ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించే బీసీ ధర్నాను విజయవంతం చేయాలని ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ అన్నారు. నేడు హన్మకొండలోని గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చిందని, బీసీలకు చట్టసభలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును అమలు చేసినందుకు అదే బిల్లును పార్లమెంట్లో నరేంద్ర మోడీ కూడా అమలు చేసి బిల్లును ఆమోదింపజేసి తమకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఈ సందర్భంగా అన్నారు.
బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ అసెంబ్లీలో బిల్లును ఆమోదింపడం జరిగింది. దీన్ని మీ అందరం కూడా బీసీ సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందన తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి మా బీసీ సంఘాలు, బీసీ సమాజం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీని అభినందిస్తున్నాం. ఇదే కోణంలో మరి అసెంబ్లీలో తీర్మానం చేసిన బీసీ బిల్లును మరి ఈ ఖచ్చితంగా ఈ పార్లమెంట్ సెషన్లో పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా బీసీ బిల్లు పెట్టాలని, బీసీ బిల్లుకు చట్టం తేవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఏడో తారీఖు రోజున పార్లమెంట్ దగ్గర గల జంతర్ మంతర్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు పెద్ద ఎత్తులో తరలి వెళ్ళి అక్కడ మహాధర్నాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై ఏడో తారీఖు రోజు చలో ఢిల్లీ, హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వరంగల్ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి పెద్ద ఎత్తులో బీసీ మహిళలు, బీసీ విద్యార్థులు, బీసీ యువకులు, బీసీ ప్రజలు, ప్రజానీకం పెద్ద ఎత్తులో తరలి వచ్చి ఇరవై ఏడో తారీఖు జరుగుతున్న జంతర్ మంతర్ జరుగుతున్న మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలను, బీసీలందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది.